అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేని కాంగ్రెస్ పార్టీకి, 10 ఏండ్ల కాలంలో సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురిచేసిన బీజేపీ పార్టీకి ఈ పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని బీఆర్ఎస్ యువ నాయకుడు సతీష్ పవార్ అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు తరపున ఆయన ప్రచారం నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం భాది వాడగూడ గ్రామంలో ఇంటింటా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని ఎండగట్టారు. కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకగా నిలబడే బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు దేవన్న, ప్రమోద్ రెడ్డి, సుదర్శన్, అరుణ్, సుదాం, మనోజ్, దీపక్ గౌడ్, రూపేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
अरे।
एक नंबर वर रायतु, 1 नंबर कारले द्यायचं, రైతు బంధు देणार, पोडु भूमुले पट्टे देऊन రైతు బంధు देणार.
మరి ఆ గవర్నమెంట్ అచ్చుడికే పడతలేదు. మనది ఉన్న పడితే
आपण काँग्रेसले वोट देऊन काही जण गलती
నీకు ఇన్ని సంవత్సరాలలో పడ్డదా లేదా? ఇప్పుడు పడ్డదా? ఇప్పుడు పడ్డదా? ఎందుకు వల్లే?
ఎందుకు వల్లే?
కాంగ్రెస్ తోటే వల్లే. టీఆర్ఎస్ ఉంటే గ్యారంటీ పడుతుండే. మరి
5 ఎకరాల దాకానే వేసి ఆపుతున్నారు.
అలా వేయాలి కూడా, 5 ఎకరాల కూడా వేయాలి.
आधा गुंठा राम राम पाटील. हे घर कसा?
थोडा
फर्स्ट, हाँ? सर्वे करणार जो भी आहे आपला कारवालाच आहे, आहे का नाही?
दुसरा पार्टी कोणताही नाही करत.
आपण समजा 5 एकर वाल्याले రైతు బంధు आला, 5 एकरच्या वरच्याले नाही आला, पण इलेक्शन झाल्यावर 5 एकर वाल्याला सुद्धा नाही येत.
करू बी नाही शकत.
हे सुद्धा बंद करते ते काँग्रेसवाले. రైతు బంధు या म्हणलं तर केसीआर
TRS government వస్తుంది.
Full support.
Vote वाटवाल दादा.
రైతు బంధు देणार वाला केसीआरच्या पार्टी कोण आहे ना उभं?
ఈడ దాకా రోడ్లు బిల్లు వచ్చినాయి కదా, 200.
पहिले येत होता, आता काऊन नाही आला?
काऊन का
काँग्रेस जिंकला बोला. आपण రైతు బంధు देणारा केसीआरले आपण गलत करून हरवले. उगीन टाकला असेल वोट, म्हणजे सर्व जण मिळून हरवले. काँग्रेसवाला जिंकला, धोका दिला.